అందరికీ నమస్కారం. వెంకట సుబ్బయ్య గారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కలెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. ఈరోజు మన మధ్య లేరు. ఆయనకి డిపార్ట్మెంట్ తరఫున, రెవెన్యూ డిపార్ట్మెంట్లో నేను అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా చేయడం జరిగింది. ఆయన అసోసియేషన్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేసేవాళ్ళు. అప్పట్లో వెస్ట్ గోదావరిలో తహసీల్దార్గా, తర్వాత ఇక్కడ గుంటూరు కానీ ఇతర డివిజన్లో ఆర్డీఓగా, సిఇఓ జిల్లా పరిషత్గా చేసి రిటైర్ అయ్యారు. నేను లాస్ట్ ఇయర్ ఒకసారి ఆయనతో మాట్లాడినప్పుడు ఇలా కిడ్నీ ప్రాబ్లం వచ్చిందని చెప్పారు. అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పాను, తీసుకుంటున్నాను అన్నారు. కానీ ఈ లోపే ఆయన ఈ విధంగా అకాల మరణం చెందటం ఎంతో బాధను కలిగించింది. అందువలన deputy collectors, retired deputy collectors association తరఫున నా ప్రగాఢ సానుభూతిని వారి కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను.